యూత్ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలి పార్టీ ఇన్ఛార్జ్. బాన్సువాడ పట్టణంలోని కాంగ్రెస్ క్యాంపు కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన యూత్ కాంగ్రెస్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించే బాధ్యత మనందరిపై ఉందన్నారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాటికి మొహం మీద కొట్టేటట్టు ఖచ్చితంగా మనం మనది ఎన్నికనే రకంగా పనిచేసి గ్రామాల్లో యువజన కాంగ్రెస్ సోదరులందరినీ ఎన్రోల్మెంట్ చేసి ఖచ్చితమైన ఈ నియోజకవర్గంలో 119 నియోజకవర్గాల్లో పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక్క నియోజకవర్గంలో కూడా గ్రామ కమిటీలు కానీ బూత్ కమిటీలు కానీ చేసి ఎన్నికలకు పోయినటువంటి పరిస్థితి లేదు. మనం ఆ రకమైనటువంటి సంస్థాగత పరిస్థితి మనం చేసినాం. దాన్ని అడ్డం పెట్టుకొని మరి బూత్ కమిటీలు ఇవన్నింటినీ మనం యువజన కాంగ్రెస్ ఓటర్లని ఐడెంటిఫై చేసి మన మన గ్రామాల్లో ఎవరికి వాళ్ళకి ఎవరైతే బూత్ కమిటీలలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నేను మెజార్టీ తేవాలని పనిచేసినామో అదేవిధంగా రేపటి ఎన్నికల్లో కూడా ఇప్పుడు ఈ యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో కూడా మన వాళ్ళందరినీ సమీకరించి ఎన్రోల్మెంట్ చేసి పెద్ద ఎత్తున బాలరాజుకి పోచారం శ్రీనివాసరెడ్డికి ఈ రకంగా కూడా ఎన్నికలు ఉంటాయన్నటువంటి పరిస్థితి మనందరం చూపించాలని మీ అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ.
ఎన్నికలు మొన్ననే చెప్పిన, పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలిస్తే మనకు జోష్ వస్తుంది అని చెప్పిన. మీరు ఎన్నికల్లో కౌంటింగ్ పోగానే ఆ మిగిలిన పార్లమెంట్ నియోజకవర్గ, అసెంబ్లీ నియోజకవర్గ నాయకులు మిమ్మల్ని ఇట్లా గల్ల ఎగరేస్తారు. చూసి ఏ తీసుమార్కాలు రా బాన్సువాడలో బ్యాంచర్ ఎన్నిసార్లు ఓటమి వార్తలైన ఈసారి మాత్రం కొంచెం గల్ల ఎగరేసినట్టు మెజార్టీ తీసుకొస్తారు. మెచ్చుకోలేదా? మీరు ఇక్కడ ఉన్న మన యూత్ కాంగ్రెస్ నాయకులు అందరూ మీరు గెలిపించాలి. బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ఇది, వీళ్ళు ఒక్క తాటి మీద ఉంటారు, ఒక్క తాటి మీద నిలబడతారు. ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తారు అనే మెసేజ్ పోవాలి అంటే రేపు మీరు వారం 10 రోజులు ఖచ్చితంగా గ్రామ గ్రామాన ఎక్కడ అక్కడ ఉండి సీనియర్ నాయకులు అందరూ తిరుగుతారు. కానీ యూత్ నాయకులు అవుతున్నారు, మీరు గ్రామాల్లోనే ఉండి మంచిగా ఎక్కడ గ్రామస్తులు ఈ ఊర్లో తిరగాల్సిన అవసరం లేదు, పెద్ద నాయకులు తిరుగుతారు. ఏ గ్రామంలో ఉన్న నాయకులు ఆ గ్రామంలో ప్లాన్ చేసుకోండి. మొత్తం ఆధార్ కార్డులు, వాళ్ళ ఓటర్ ఐడి కార్డులు తీసుకొని రెడీ పెట్టుకొని టక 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 ఎన్రోల్మెంట్ చేసేసారంటే 100కు 100% మన 8 మంది మండల అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గ అధ్యక్షులు, తర్వాత జిల్లా అధ్యక్షులు అందరూ గెలిచే అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు చక్కగా మన ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఎవరు ఏం చెప్పినా పట్టించుకోకూడదు.